అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్ గ్రంథంలో ఈ విధంగా మనకు తెలియజేస్తున్నారు. అదేంటంటే, మనం రాత్రి నిద్రపోయిన తర్వాత రాత్రి మనము లేచి లేవగానే లేకపోతే మధ్యలో కళ్ళు తెరుచుకున్నప్పుడు ఏ వ్యక్తి అయితే లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహు అలా కుల్లి షైఇన్ ఖదీర్ అల్హమ్దులిల్లా సుబ్హానల్లాహ్ అల్లాహు అక్బర్ వలా హౌల వలా కువత ఇల్లా బిల్లా అని పఠించి అల్లాహు మగ్ఫిర్లి అని చెప్తే అల్లాహ్ అతని పాపాలు క్షమిస్తాడు. ఆ తర్వాత అతను ఇహపర లోకాల అనుగ్రహాలలో ఏది అడిగినా కూడా అల్లాహ్ అతనికి ఆ అనుగ్రహాలను ప్రసాదిస్తాడు. అంటే అతని దువాను తప్పకుండా స్వీకరిస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది ఒక చక్కని సదవకాశము. ఎప్పుడు మన కళ్ళు టక్కున తెరుచుకున్నా కూడా మనం రాత్రిపూట మనం వెంటనే ఈ దువాను పఠించి మనకు కావాల్సినటువంటి కోరికని మనం కోరుకుంటే ఇన్షా అల్లాహ్ అల్లాహ్ తబారక్ వ తఆలా తప్పకుండా మన దువాను అంగీకరిస్తాడు. ఈ చిన్న చిట్కాను ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి ఈ హదీసును పాటించండి. మీ కోరికలను అల్లాహ్ ముందు ఉంచి వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.